జాయిన్ అనే దానికి మీనింగ్ ఏంది? What is the meaning and definition of joining? State election commission ముందర మాకున్న అభ్యంతరాలను, జరిగిన అన్యాయాలను సవివరంగా వివరించినాం. ఇన్ఫ్యాక్ట్ దేశంలో కల్లా ఎక్కడన్నా బిగ్గెస్ట్ అనామలీ ఎక్కడన్నా జరిగిందంటే అది రాష్ట్రంలోనే. పన్నెండున్నర శాతం వాళ్ళు ఓటు ముగిసే నాటికి, ఓట్లు కౌంటింగ్ నాటికి percentage of difference highest in the country బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది, ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్. అంటే దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లు మన ఆ స్థాయిలో జరిగినప్పుడు అది ఎలక్షన్ కమిషన్కు మన ప్రజెంటేషన్లో మా వాళ్ళంతా పోయి ఇచ్చినాం, ఎలక్షన్ కమిషన్కు చెప్పినాం. వాళ్ళు ఇప్పుడు ఇంటెన్సివ్ సర్ అనే అది ఉంది కదా, స్టేట్ ఇంటెన్సివ్ ఇంటెన్సివ్ ఏం సార్ అంటే ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఎక్సర్సైజ్ ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము చేస్తాము అని చెప్పి కూడా సానుకూలంగా చెప్పినారు. కానీ at the end of the day అన్ఫార్చునేట్గా ఏం చేయగలుగుతాం? ఏదైనా కానీ ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఏదైతే చెప్తా ఉన్నారో, ఎందుకు ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడడం లేదు చెప్పు? చంద్రబాబు నాయుడుతో హాట్ లైన్తో టచ్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం. ఎందుకు ఈ ఆంధ్ర ఇన్ఛార్జ్ వాడు నేషనల్ స్పోక్స్ పర్సన్ మనిషోడు ఆ మాణిక్యం ఠాకూరా, అడే పొద్దున్న చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినాడా? ఏ పొద్దున్న ప్రజాస్వామ్యాన్నిలో ఇంత కూని చేస్తా అంటే ఏమైనా క్వశ్చన్ చేసినాడా? చంద్రబాబు నాయుడు ఇన్ని స్కాములు చేస్తున్నాడు, కంటి ముందర కనపడుతుంది. యా వీధికి పోయినా బెల్ట్ షాప్ కనపడుతుంది, యా పక్కకు తిరిగినా పర్మిట్ రూమ్ కన పర్మిట్ రూమ్ కనిపిస్తుంది. ఎంఆర్పి రేట్ల కన్నా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. యా రోజైనా మాట్లాడినాడా? మన గురించి నా గురించి మాట్లాడుతూ మాట్లాడతాడు. ఎందుకు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్ లైన్, రేవంత్ కా Chandrababu, రేవంత్, కాంగ్రెస్ హైకమాండ్, అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆ రాహుల్ గాంధీ ఆంధ్ర గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? ఆంధ్రాలో అంతకన్నా జరిగి పెద్ద జరిగింది కదా, ఇది మాట్లాడుతున్నారు స్కాములు, ఇది ఎలక్షన్ ఓటింగ్ గీటింగు ఓటు చోరీ ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా, మరి ఆంధ్రాలో జరిగింది కదా, మన ఎందుకు మాట్లాడు? ట్వెల్వ్ అండ్ హాఫ్ పన్నెండున్నర శాతం మాట్లాడు. ఎందుకంటే hot line Chandrababu Naidu, Rahul Gandhi, Revanth Reddy, ఇదో వీళ్ళు పార్టీలు, వీళ్ళకో ఎజెండా.